తనను గెలిపించిన ప్రజల కోసం స్థానిక ఎమ్మెల్యే శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి గారు అహర్నిశలు శ్రమిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే తన నియోజకవర్గ ప్రజలు వైద్యం కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లడం చూసి చలించిపోయారు. అందుకే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారితో పట్టుబట్టి మరీ నియోజకవర్గానికి మెడికల్ కాలేజీ తీసుకొచ్చారు. దీంతో ఆదోని మెడికల్ కాలేజీ పనులు చకచకా జరుగుతున్నాయి. నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల వ్యయంతో యాభై ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో వంద మెడికల్ సీట్లు, నాలుగు వందల యాభై పడకల సామర్థ్యంతో అత్యాధునిక సదుపాయాలతో కాలేజ్ నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి గారు పట్టుబట్టి కాలేజీ తీసుకురావడమే కాదు, దగ్గరుండి మరీ నిర్మాణ పనులు పర్యవేక్షిస్తున్నారు. అలాగే పనుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించేలా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ కాలేజ్ నిర్మాణం పూర్తయితే ఆదోని, ఆలూరు, కోసిగి, కౌతాలం, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం తదితర ప్రాంతాల ప్రజలు స్థానికంగానే వైద్యం చేయించుకోవచ్చు. దీంతో వారికి రవాణా ఖర్చులతో పాటు శ్రమ కూడా తగ్గుతుంది.